ఈ రాష్ట్రంలో కార్యకర్తలకు జరిగేటువంటి అన్యాయాలు, వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడులు, కూటమి ప్రభుత్వం సృష్టిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి అనైతిక కార్యక్రమాలు, వాళ్ళందరినీ హింసిస్తున్నటువంటి సంఘటనలు ఈరోజు చూసినటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ అండగా నిలవాలి, కార్యకర్తలకు సంబంధించి భవిష్యత్తులో ఒక భరోసాను కల్పించాలి అనేటువంటి లక్ష్యంతో డిజిటల్ బుక్ అనేటువంటి దాన్ని ఈరోజు ఒక ఆన్లైన్ అప్లికేషన్ ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి తీసుకురావడం జరిగింది. కూటమి ప్రభుత్వానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక కార్యకర్తలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఎప్పటికప్పుడు ఇది పార్టీ దృష్టికి తీసుకొచ్చి రేపు రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటన్నిటి మీద కూడా విచారణ జరిపి దోషులుగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని తేల్చి తప్పు చేసినటువంటి వాళ్ళని దోషులుగా నిలబెట్టాలనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది రెడ్ బుక్ లాగా కల్పితంగా ఏదో కక్ష సాధింపు ధోరణి అనేటువంటిది కాకుండా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తకు అన్యాయం చేస్తాడో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పట్ల అక్రమంగా వ్యవహరిస్తాడో, అనైతికంగా ప్రవర్తిస్తాడో, వాళ్ళ మీద దాడులు చేస్తారో వాళ్ళకి తప్పనిసరిగా గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. బ్రీఫ్గా జరిగినటువంటి అన్యాయం కానీ, ఏదైనా వాళ్ళు చేసినటువంటి విధ్వంసం గురించి కానీ దానిని మనం టైప్ చేస్తే వెంటనే దానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఏదన్నా ఉంటే అప్లోడ్ చేయమని అడుగుతుంది. ఆ అప్లోడ్ చేసినటువంటి వెంటనే అది ఆ వివరాలన్నీ దానికి సంబంధించి ఎక్కడ జరిగింది, ఎవరు కారకులు, అధికారులు ఎవరన్నా ఉంటే ఎవరు బాధ్యత, అన్ని వివరాలు నమోదు చేసుకున్న తర్వాత ఆ సంఘటనను కూడా ఫోటోల రూపంలో సంగ్రహించి వాటన్నిటిని కూడా డిజిటల్ బుక్ రూపంలో దాంట్లో నిలువ చేయడం జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు ఏదైతే ఉన్నాయో అన్నీ ఇన్ని కావు. అందరినీ విచ్చలవిడిగా కేసులు పెట్టడం, విచ్చలవిడిగా హింసించడం. కాబట్టి ఇటు అధికారులు కానీ ఇటు దానికి సంబంధించినటువంటి సూత్రధారులు, పాత్రధారులు ఎవరైతే కారకులు ఉంటారో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ మీద రేపు విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలనేటువంటి లక్ష్యంగా ఈరోజు ఒక భరోసా కల్పించాలి కార్యకర్తలకు అని చెప్పి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఇది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ డిజిటల్ బుక్ ద్వారా జరిగినటువంటి అన్యాయాల్ని ఎప్పటికప్పుడు నమోదు చేయండి. నమోదు చేసిన వెంటనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, ఒకవేళ అధికారులు పదవి విరమణ చేసినా, సప్త సముద్రాలు దాటి వెళ్ళినా ప్రతి ఒక్కరిని లాక్కొచ్చి తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతాం. కాబట్టి ఎవరైనా సరే పాపం ఒక ఉదాసీనత ఉంటుంది, ఇవన్నీ అనవసరం కదా చేస్తేనే అటువంటిది కాకుండా ఖచ్చితంగా జగనన్న ఇచ్చినటువంటి భరోసా, జగనన్న ఇచ్చినటువంటి హామీ, ఎవరైతే తప్పు చేస్తారో, ఎవరి ద్వారా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు హింసించబడతారో, అన్యాయానికి గురి కాబడతారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేదానికి QR code scan చేసుకోవడం, లేదనుకుంటే నేను చెప్పినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో digitalbook.vysrcp.com, లేనప్పుడు ఆ ఫోన్ నెంబర్ 04049171718 ద్వారా దీనికి సంబంధించినటువంటిది కూడా ఫిర్యాదు చేయొచ్చు. కాబట్టి ఇది అందుబాటులోకి తీసుకురావడానికి, దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఈరోజు మీడియా సహాయాన్ని కూడా అర్థిస్తాను.